మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాం. మంచి గ్రేవీతో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. హాఫ్ కేజీ మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాం. ఇది మంచిగా కడిగి క్లీన్ చేసి నీళ్ళని నడిచిపోయేదాకా స్టైనర్లు వేసి తర్వాత గిన్నెలు వేసుకున్న మటన్. ఇప్పుడు అందులోకి మసాలాలు వేసుకుందాము. టేబుల్ స్పూన్ కారం, ఉప్పు రుచికి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూను, పసుపు టీ స్పూను, నూనె కొంచెము, అర స్పూను గార్లిక్ పేస్ట్ కడమది తాలింపులు వేసుకుందాము. మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక హాఫు నిమ్మ చెక్క, ఇప్పుడు ఇది ఒక అర్ధగంట పక్కన పెట్టేసుకుందాం మూత వేసుకొని. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడిగా కానియాలి. రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం, ఇవి ఫ్రై చేసుకుందాము. ఇవేమో కూరలకు ఫ్రైడ్ ఆనియన్స్. ఇవి ఆనియన్ ఫ్రై అయినాయి కదా, గిన్నెలకు తీసేసుకుందాం. ఆనియన్ తీసేసుకున్నాం కదా, దీంట్లోనే ఇంకొకటి స్పూన్ నూనె వేసుకొని ఇది బండ పువ్వు, మూడు ఇలాచి, చెక్క, కనాస పువ్వు చిన్నది, ఒక ఆరు లవంగం మొగ్గలు, జాపత్రి, కొంచెం సాజీరా, ఇవన్నీ మసాలాలు, ఒక ఆకు. మసాలాలు వేగినాక ఆనియన్, ఇవి మంచిగా వేగినాయి కదా, అప్పుడు ఒక స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి ఒక మూడు, కొంచెం కరివేపాకు, స్పూన్ పసుపు, కొత్తిమీర, పుదీనా, కొంచెం మెంతాకు కూడా ఉంది. ఇవన్నీ మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న మటన్ నూనెలో మంచిగా వేగనియ్యాలి. కుక్కర్ రబ్బర్ ఏం లేకుండా పెట్టుకొని వేగనియ్యాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఎండు కొబ్బరి పొడి, ఒక ఏడెనిమిది కాజు, ఒక రెండు స్పూన్లు పెరుగు, ఒక రెండు మీడియం సైజు టమాటాలు, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న ఫైన్ పేస్ట్ లాగా. కలర్ కోసము కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అర టేబుల్ స్పూన్. నీరంతా పోయేదాకా ఉడికించుకుందాం. నీరు మొత్తం పోయింది కదా, కొంచెం లైట్గా ఉంది. ఇప్పుడు మనం మిక్సీ మిక్సీకి వేసుకున్న టమాటా, పెరుగు, కొబ్బరి ఇదంతా నూనెలో వేగనిద్దాం. టేబుల్ స్పూను ధనియాల పౌడర్. నీరు మొత్తం పోయి మసాలా మంచిగా వేగింది నూనెలో. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం.
రెండు పెద్ద గ్లాసుల నీళ్ళు పట్టినాయండి. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం. విజిల్ పెట్టుకొని ఒక తొమ్మిది విజిల్ రానిద్దాం, ఎందుకంటే ముదురుగుంది మటన్ ఇది. స్టీమ్ అంతా పోయినాక చూద్దాం. మంచి గ్రేవీతో మంచిగా మటన్ కూడా మంచిగా ఉడికిందండి. ఇంకా ఇగో మటన్ ముక్క కూడా విడిపోయింది కట్ చేస్తే. తొమ్మిది విజిల్ పెట్టుకున్నానండి, ఎందుకంటే మా దిక్కు మద మటను ముదురు ఉంటుంది. ఇగో మంచి గ్రేవీ, గరం మసాలా కొంచెం అర స్పూన్ ఏమో ఎవరెస్ట్, అర స్పూన్ ఏమో నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా, రెండు కలిపి వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక నిమిషము మసాలా వేసినా కదా ఉడికించుకుందాం. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. అన్నంలకైనా, పూరికైనా, రొట్టెలకైనా, దేనిలకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గరం మసాలా వేసినాక ఒక నిమిషం ఉడికింది. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి.